గూడూరు పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద భవన నిర్మాణ కార్మికులు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. తమ డిమాండ్లు నెరవేర్చాలని నినాదాలు చేశారు. కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి రవి మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులకు ప్రభుత్వ ఇంటి స్థలాలు మంజూరు చేయాలని, అద్దెలు చెల్లించలేక కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు.
ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను వెంట ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. భవన నిర్మాణ కార్మికులను కూటమి ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. ఆదుకోవాలి. భవన నిర్మాణ కార్మికులను వెంటనే ఆదుకోవాలి. ఆదుకోవాలి. భవన నిర్మాణ కార్మికులు ఇంటి స్థలాలు వెంటనే ఏ ఇవ్వాలి. భవన నిర్మాణ కార్మికులకు ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి. భవన నిర్మాణ కార్మికులు పథకాలు వెంటనే ఇవ్వాలి.
నిర్మాణ కార్మికుల ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి. భవన నిర్మాణ కార్మికుల ఇంటి స్థలాలు వెంటనే ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. నిరుపేద
ఈరోజు గూడూరు పట్టణంలోనే భవన నిర్మాణ కార్మికులు వేలాది మందిగా గూడూరులో అందమైనటువంటి భవనాలు నిర్మించుకోవడం జరుగుతూ ఉంది. అయితే రెక్కాడనే పొట్టాడనటువంటి కార్మికులు ఇవాళ ఇంటి స్థలాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు ఇంటి రెంట్ కట్టుకోలేనటువంటి పరిస్థితిలో కొంతమంది అయితే ఒకే కుటుంబంలో రెండు మూడు కుటుంబాలుగా నడిచేటువంటి పరిస్థితి ఉంది అన్నదమ్ములుగా. ఈరోజు ఇల్లు అద్దె కట్టుకోవాలంటే స్కూల్ ఫీజు కట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఈరోజు భవన నిర్మాణ కార్మికులు ఎదురు చూస్తున్నారు. అందుకే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను భవన నిర్మాణ కార్మికులు ఇంటి స్థలాలు ఇస్తాననేసి ఆ రోజు అనేక హామీలు ఇవ్వటం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తూ ఉన్నప్పటికి కూడా ఈరోజు భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డు కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి స్కీములు అన్నీ ఆగిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలనేసి ఏఐటీసీగా భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా కార్యదర్శి నా పేరు కత్తిరవి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులందరూ సమీకరించి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్తామనేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు భవన నిర్మాణ కార్మికులు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కార్మికులందరికీ ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం పట్టణాల్లో రెండు సెంట్లు, విలేజ్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా ఈ వీళ్ళు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి అనేక రకాల హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు గూడూరు ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతుంది. అంతా కూడా పేదవాళ్ళు, నిరుపేదలు, వీళ్ళందరూ కూడా ఇంటి స్థలాలు కానీ ఇంటి పట్టాలు కూడా లేనటువంటి పరిస్థితి. ఏదైతే లాస్ట్ గవర్నమెంట్లో ఒకటిన్నర సెంటు ఒక సెంటు ఇచ్చి దాన్ని అందరు ఫ్యామిలీ సర్దుకోవాలంటే కూడా అనేక రకాలుగా ఒకే ఇంట్లో రెండు మూడు కుటుంబాలు ఉండటం వాళ్ళందరికీ జీవనానికి కూడా చాలా విధ ఇబ్బందిగా ఉంది. అందుకని ఇప్పుడున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీ ప్రకారం కూడా వీళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకునేందుకు సహాయం కూడా ఐదు లక్షలు ఇస్తామని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దాని ప్రకారం ఈరోజు అందరూ కూడా ఐదు లక్షలు ఇవ్వాలని ఇల్లు కట్టుకునే దానికి. అదేవిధంగా ఈరోజు భవన నిర్మాణ కార్మికులు మొన్న దిత్వా తుఫాన్ అయితేనేమి, అదేవిధంగా ఇంకో తుఫాన్ అయితేనేమి, దీనివల్ల కూడా వాళ్ళ జీవితాలు అనేక అతలాకుతలం అయిపోయినాయి. ఇది సరిగ్గా ఇసుక దొరక్క అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నాయి. అందుకని భవన నిర్మాణ కార్మికులకి అన్ని రకాల కూడా ఈరోజు సబ్సిడీ కూడిన రుణాలు కూడా బ్యాంకుల ద్వారా తీసేవాలని చెప్పి కూడా మేము ఏఐటీయూసీగా కోరుతున్నాం. అదేవిధంగా.